ఒకసారి మీకు ఏదైనా యుఎస్ఏ వీసా వచ్చాక దాన్ని రివోక్ చేయగలుగుతారా ఐ మీన్ మీకు యుఎస్ఏ వీసా వచ్చేసింది మీరు ఇక్కడికి వచ్చారు ఇక్కడ వర్క్ చేస్తున్నారు ఆఫ్టర్ దట్ ఆల్సో దే కెన్ రివోక్ అంటే ఎస్ రివోక్ చేయగలుగుతారు సో ఎవరి రివోక్ చేయగలుగుతారు ఇండియన్ గవర్నమెంట్కి కానీ ఇండియన్ ఎంబసీకి కానీ రైట్స్ ఉన్నాయంటే నో ఇండియన్ గవర్నమెంట్ హ్యాస్ నథింగ్ టు డూ విత్ యుఎస్ఏ వీసా సో ఇది వచ్చేసి యూఎస్ఏ కన్సులేట్లో ఉండే యూఎస్ఏ ఆఫీసర్స్ చేయొచ్చు అండ్ ఇమిగ్రేషన్స్ డిపార్ట్మెంట్లో ఉండే సిబిపి ఆఫీస్ ఆఫీసర్స్ చేయొచ్చు ఆర్ యుఎస్ఈ ఐఎస్ డిపార్ట్మెంట్ వాషింగ్టన్ డీసీ నుంచి ఉన్న వాళ్ళు కూడా చేయొచ్చు అనమాట సో ఎలాంటి కేసెస్లో వీసా రివర్క్ చేస్తారు వీసా రివర్క్ చేసినప్పుడు మీకు ప్రయర్గా ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటుందా సో ఆ తర్వాత ఏం చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం సో నేను చెప్పినట్టుగా మీకు యూఎస్ఏ వీసా అప్రూవ్ అయిపోయి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా రివోక్ చేసుకోవచ్చు సో రివోక్ చేయాలనుకునే సిచ్యువేషన్స్ ఏముంటాయి దేర్ ఆర్ మల్టిపుల్ సిచ్యువేషన్స్ సో మీరు ఇక్కడికి వచ్చారు హస్బెండ్ అండ్ వైఫ్ సో సమ్ ఇష్యూస్ విత్ బిట్వీన్ హస్బెండ్ అండ్ వైఫ్ బై మిస్టేక్ ఇన్లీ యూ రిపోర్టెడ్ ద ఇన్సిడెంట్ నైన్ వన్ వన్ సో అప్పుడు ఆఫీసర్స్ వచ్చి చెక్ చేసి ఇఫ్ ఎనీథింగ్ ఈస్ ఇష్యూ విత్ యూ స్టిల్ బికాస్ ఆఫ్ ద సేఫ్టీ దే కెన్ రివోవ్ క్యూఆర్ వీసా దట్ ఈస్ వన్ కేస్ సో ఎఫ్ఎన్ మీద స్టూడెంట్ వచ్చారు చదువుకుంటున్నారు లీగల్గా వాళ్ళు ట్వంటీ అవర్స్ ఎ వీక్ వర్క్ చేయాలి దట్ ఈస్ ఆల్సో ఇన్ సైడ్ ద యూనివర్సిటీ బట్ మీరు చాలా వరకు చూస్తుంటే వాళ్ళు స్టోర్స్లో వర్క్ చేస్తారు గ్యాస్ లో వర్క్ చేస్తారు లిక్కర్ షాప్స్లో వర్క్ చేస్తారు విచ్ ఆర్ ఆల్ ఇన్లీగల్ సో ఇలాంటిది ఏదైనా ఎప్పుడైనా ఏదైనా బయటపడి వాళ్ళు పట్టుకుంటే దే మైట్ అరెస్ట్ అండ్ క్యాన్సిల్ యువర్ వీసా అండ్ సెండ్ బ్యాక్ టు యువర్ ఆరిజిన్ కంట్రీ సో అలాంటి స్టే దాంట్లో చేస్తారు ఇఫ్ ఎనీ క్రిమినల్ యాక్టివిటీస్ ఫౌండ్ యూన్ యువర్ రికార్డ్స్ దెన్ ఆల్సో దే కెన్ రివోక్ యార్ వీసా సో అలా కాకుండా అంతా కరెక్ట్గానే ఉన్నాను అయినా రివోక్ చేస్తున్నారు అంటే సో దేర్ మైట్ బి సమ్ సిచ్యువేషన్ మీరు వర్క్ చేస్తున్న కన్సల్టెన్సీ ఆర్ ఎంప్లాయర్ డిట్ సమ్ ఫ్రాడ్ అండ్ దాట్ మైట్ ఇంపాక్టింగ్ యువర్ వీసా అలాంటి కేసెస్లో కూడా యువర్ వీసా మైట్ ఇంపాక్ట్ బికాస్ ఆఫ్ యువర్ ఎంప్లాయర్ అలా కాదు మీరే లైక్ వెన్ యూ అప్లైడ్ ఫర్ ద వీసా సమ్ ఇన్కరెక్ట్ ఇన్ఫర్మేషన్ యూ ప్రొవైడెడ్ ఇన్ ద అప్లికేషన్స్ అక్యురేట్గా లేదు సో అప్పుడు కూడా వాళ్ళు ఫైండ్ అవుట్ చేస్తే యూఆర్ వీసా బి రివోక్డ్ సో ఇప్పుడు రీసెంట్గా హెచ్ వన్ బి మోడర్నైజేషన్ రూల్స్ వచ్చాయి కదా సో ఫోర్ ఇయర్స్ ఆఫ్ రెలవెంట్ డిగ్రీ ఉండాలి లేకపోతే ట్వెల్వ్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇన్ ద రెలివెంట్ ఇండస్ట్రీ సో ఈ రూల్ తర్వాత మేబీ రీసెంట్గా లైక్ లైక్ వన్ ఇయర్ ఆర్ ఇప్పుడు రీసెంట్గా అప్రూవ్ అవుతున్న వీసాస్కి ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా అంటే ఐ కుడ్ సీ సమ్ Chances are there at the immigration or after you coming into the USA also. Uh, once you file any amendment or transfers, you may see some RFEs or some. Um, డినైల్స్ ఆన్ దాట్ బికాస్ మీరు చదువుతున్న ఇండస్ట్రీకి మీరు వర్క్ చేస్తున్న ఇండస్ట్రీకి రిలవెంట్గా ఉండకపోవచ్చు సో అలాంటి కేసెస్లో దే మైట్ రివోక్ ఆర్ రిక్వెస్ట్ ఫర్ మోర్ ఎవిడెన్స్ సో ఇలా ఎప్పుడైనా రివోక్ చేస్తున్నప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఎలా తెలుస్తుంది అంటే మోస్ట్లీ దేల్ హ్యావ్ యువర్ రిజిస్టర్డ్ ఈమెయిల్ ఆర్ యోర్ పోస్టల్ మెయిల్ అడ్రస్ సో దేల్ ట్రై టు సెండ్ అన్ ఈమెయిల్స్ ఆర్ పోస్టల్ మెయిల్స్ పంపిస్తారు సో దాట్ యూ విల్ గెట్ టు నో దట్ యూర్ బి has been revoked so then step for example you are strong uh, so you don't have any um, illegal activities anything me record slowly uh, you don't know why this has been happened maybe you think uh, it might be a spam and just reach out, uh, reach out to the uscis raise a concern whether it, the information has been true or not if so uh, why it has been happened because you didn't do anything so they will give all the details so if the decision is not going to change, uh, then you might have to leave the country. That's uh, only the way, and you can go back and uh, figure out the things and come back to the USA. So that's the thing. But yes, as I said, there is always be a possible of revoking your visa by US government or US consulate or US ISEs. Uh, for any uh, illegal information, any fraud happened from the employer through employer, uh, if something is not matching your records, anything can be happened. so hope uh, this helps you. Uh, so i just, to just try, if you don't like, i can do a uh, normal face videos only. so please do like, comment, share, and uh, provide your feedback. thank you.